జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా మనిషి యొక్క జీవన విధానం ప్రశాంతతగా నడవాలి, మనశ్శాంతిగా జీవించాలి, మనిషి యొక్క మనుగడ చాలా సంతోషంగా ఉంది అనేది ఉన్నట్టుగా ఉండాలి అంటే ఆ పరిస్థితి ఆధారపడేది దేని మీద అంటే ఆర్థిక వ్యవస్థ మీద. ఆర్థిక పరంగా, డబ్బు పరంగా కానీ కొన్ని అప్పులు సమస్యలు లేకోకుండా కొంతవరకు మనశ్శాంతిగా ఉండి ఒకరికి రుణాలు అనేటటువంటి భయం లేకోకుండా కనీసం ఆదాయం అనుకున్న స్థితి కన్నా అధికంగా లేకపోయినప్పటికీ ఉన్న దాంట్లో ప్రశాంతమైన జీవనం సాగించి బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది అధిక ఆశతో బాధపడి సంపాదించాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఇప్పుడు మనకి సంపాదనతో సంబంధం అనేది లేదు కానీ మనం చెప్పే వీడియోలో, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో కొంతమంది రుణ బాధలు లేకుండా మనశ్శాంతిగా తిన్నది వంటపడుతూ చిన్న కుటుంబమైనా ప్రశాంతంగా జీవిస్తూ కొద్దిగా ఆర్థిక పరంగా ఏదైనా సమస్య వచ్చినా తట్టుకోగలిగే పరిస్థితి ఉంటే చాలు అనుకునేటటువంటి చిన్న తరహా సంబంధించిన వారికి కానీ, లేదంటే ఒకప్పుడు ఆర్థిక స్థితిగతులు ఎంతో మలుపులు తిరిగి ఎంతో ఎత్తుకెదిగి తర్వాత అన్ని విధాలుగా పోగొట్టుకుని బాధపడి మళ్ళీ ఆ స్థితికి సాధించాలనుకునేటువంటి వాళ్ళలో కానీ, ఏది ఏమైనప్పటికీ మనిషి తన ఆర్థిక స్థితిగతి తన పరిస్థితికి తగ్గట్టుగా అనుకూలంగా ఉంటేనేమో వాళ్ళ కోరికలు వాళ్ళ ఆలోచనలు తగ్గట్టుగా పిల్లలు కుటుంబం అంతా కూడా అన్నీ ముందుకు సాగే పరిస్థితులు ఉంటాయి. కానీ మనుషులు చూస్తేనేమో పది మంది, ఐదు మంది, ఇద్దరు, నలుగురు, ఆరుగురు, సమస్యలు చూస్తేనేమో ఎక్కువ, సంపాదన చూస్తేనేమో చిటికిడు, వచ్చే రూపాయి ఏమో రూపాయి, పోయేదేమో పది రూపాయలు, సంపాదించేదేమో ఒక్కడో, ఖర్చు పెట్టేదేమో ఆరుగురు, వచ్చేదేమో అమావాస్యకు ఒకసారి అయితే పోయేదేమో నిరంతరం పాడ్యమి విధియ తది ఎలా ఉంది అని ఈ తరహాలో ఉంటే మాత్రము రోగాలని, రుష్టులని, ఖర్చులని, బాధలని, సమస్యలని ఇలాంటివన్నీ కూడా రోజు నిరంతరం గంగలాగా ప్రవహించేటటువంటి ఖర్చు ఇంట్లో పెట్టుకొని అప్పుడప్పుడు ఎప్పుడో తుఫానులాగా ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చేటటువంటి వర్షంలాగా వచ్చిపోయేటటువంటి ఆదాయం ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే మనిషి ఆర్థిక పరిస్థితి దిగజారడంతో పాటు ధైర్యము క్షీణిస్తుంది. మనిషి వ్యక్తిగతంగా ప్రశాంతంగా ఉండలేము. రేపొద్దున ఏదైనా ఆపదొస్తే ఎక్కడ పోయి అప్పు తీసుకురావాలన్నటువంటి పరిస్థితి. అలాగే కుటుంబ బాధ్యతలతో పాటు వ్యక్తిగతంగా వాళ్ళ భారం మీద పడిపోయి నడువులు సడలింపులు చేయక మనిషి ముందుకు పోలేక అన్ని విధాలుగా కూడా కురింగేటటువంటి ప్రయత్నాలు కొంతమందికి జరుగుతాయి. కానీ కొంతమందికి ఏమిటంటే ఎంతో ధనము ఎంతో ఐశ్వర్యం ఉన్నా కూడా వారి వారి జీవితంలో ఆర్థిక పరిస్థితులు వారికి తెలియకుండానే కోల్పోవడం జరుగుతుంది. ఒక్కొక్కడు చాలామంది నా దగ్గరకు వచ్చి కలిసేటటువంటి వాళ్ళని నేను గమనిస్తూ ఉంటాను. అసలుకి మీకు ఆర్థిక పరిస్థితులు, సమస్యలు, రుణబాధలు ఉండి అన్నీ కోల్పోయి మానసికంగా వేదన పడుతూ మీరు చిక్కుల్లో పడి ఇవన్నీ కోల్పోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనే వాళ్ళ గురించి నేను పరిశోధన చేసే ముందు అసలు వాళ్ళ అలవాట్లు ఏమిటి, వారికి ఉన్నటువంటి తత్వం ఏమిటి, ఈయన జాతక లోపం ఏంటి, ఈ మనిషికి ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ముందు మనం పరిశీలన చేస్తాం. అంటే శని ప్రభావం పట్టినప్పుడు కూడా నవగ్రహ స్థితి గ్రహ ప్రభావాలు సరిగా లేనప్పుడు, గ్రహ సంచారం సరిగా లేనప్పుడు కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి ఏమన్నా జరుగుతున్నాయని పరిశీలన చేస్తే గ్రహ సంచారం బాగుంటుంది, తర్వాత వాళ్ళ యొక్క అలవాట్లు విధానాలు కరెక్ట్గానే ఉంటాయి, సంపాదించే తెలివితేటలు ఉంటాయి, మనుషులు అన్ని విధాలు కూడా షార్ప్గా ఉండి పది మందికి సమాధానం చెప్పగలిగినటువంటి మైండ్ సెట్ ఉండి కూడా అర్ధంతరమైనటువంటి వేదనలు, బాధలు అనుభవిస్తూ ఉంటారు. అప్పుడు ఇది ఏ కోణంలో జరుగుతుందా అని ఇంకొక ప్రయత్నంలో పరిశీలించినప్పుడు అప్పుడు దాంట్లో అర్థమవుతుంది, నరులు ఏడుపు, నరులు దిష్టి, ఈ కుటుంబం మీద దిష్టి ప్రయోగం పడింది, కొంతమంది చెడు ప్రయోగం చేశారు, వీరు బాగుపడకుండా ముందుకు పోకుండా ఎదగకుండా బాగుపడనివ్వకుండా అయిన వాళ్ళ మధ్య కాని వాళ్ళ మధ్య కుటుంబీకులు వాళ్ళ యొక్క ఎదుగుదలను చూస్తూ వారలేని వాళ్ళు వాళ్ళ పతనం కోరి చేసినటువంటి ప్రభావం వల్ల పాము సావకుండా కర్ర వీళ్ళ జీవితాలు ఈ విధంగా కుంగిపోతున్నాయి అనేటటువంటి భావం అలాగా దాంట్లో చూసినప్పుడు ఏర్పడుతుంది. అప్పుడు మాకు అనిపించే ఆశ్చర్యం ఏంటంటే ఇలాంటి ప్రభావాలు జరుగుతున్నాయి, కొంతమంది తెలుసుకొని వచ్చారు కాబట్టి ముందుగా తెలుసుకొని దాన్ని కాపాడుకొని బయటపడతారు. కొంతమంది ఇదే ఉందిలే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకున్న వాళ్ళకి ఏం అర్థమవుతుంది, అలాగే అదేం అర్థం అవుతుంది. ఎప్పుడు ఇంకా మా పరిస్థితి ఇంతే, మా తలరాత ఇంతే, నాకు వచ్చేది ఇంతే, నేను సంపాదించేది ఇంతే, నేను పోయేది ఇంతే, ఎప్పుడు చూసినా ఇలాగే జరుగుతుంది. అలా జరగాలని లేదే. ముందు మనకు సమస్య పరిస్థితి ఎందుకు జరుగుతుంది, జాతక లోపం అని ఉందా చూసుకోవాలి, మనకి ఎందుకు ఈ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఒక రోజు అంటే వేరు, ఒక వారం అంటే వేరు, ఒక నెల అంటే వేరు, సంవత్సరాల తరబడి ఇదే విధమైనటువంటి గోసను అనుభవించే ప్రయత్నం ఎందుకు జరుగుతుంది, అంత ముందుకు అలా ఉండేవాళ్ళు ఇప్పుడు ఇలా ఎందుకు అయ్యాం, ఇవన్నీ కూడా వన్ బై వన్ మనము ఒక పాయింట్ ఆఫ్లో జాగ్రత్తగా చూసుకోలేకపోతే ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, మానసికంగా ఎన్ని ఇబ్బందులు పడుతున్నా సమస్యని ఫైండ్ అవుట్ చేయకపోతే దాంట్లోంచి బయటపడేటటువంటి దారి ఎప్పటికీ దొరకదు. అది ఒకటి దృష్టిలో పెట్టుకొని అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు మీకు తగినటువంటి సరైనటువంటి దారులో మీకు తగినటువంటి వ్యక్తులను సంప్రదించి, ఒకవేళ అటువంటి వాళ్ళు లేకపోయినా మీరు మమ్మల్ని అయినా సంప్రదించి అసలుకి మీ జాతకంలో లోపమా, వ్యక్తిగతంగా ఏదైనా దోషమా, ఎవరైనా చేస్తుందా, మీ యొక్క స్థితిగతి ప్రభావం ఎందుకు ఇలా పతనం అవుతుందా అనేది కూడా పూర్తిగా తెలుసుకోగలిగితే దాని నుంచి మీరు బయటపడి ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు రెటిఫై చేసుకొని ఆ సమస్యల నుంచి దూరమై మిమ్మల్ని మీరు ప్రశాంతంగా, మనశ్శాంతిగా, హ్యాపీగా నిలబెట్టుకున్నటువంటి ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా మీరు కొంతవరకు చూసుకోవాల్సినటువంటి విధానం. అలాగే ఇంకొన్ని విషయాల్లో ఏమిటంటే ఒక్కొక్కరికి కుటుంబంలో దిష్టి వలన, లేదంటే కొంత జనగోష్ఠి వలన, వాళ్ళ యొక్క గ్రహస్థితి ప్రభావితం సరిగా లేకపోవటం వలన కొన్ని ఇబ్బందులు సమస్యలు ఎదురవుతూ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇంట్లో అమావాస్య రోజు నాడు ఏదైనా ఒక పక్షిని, అంటే ఒక నల్లటి కోడిని కానీ, అంతే ఏదైనా ఒక కోడిని తీసుకొచ్చి ఆ కోడిని ఇంట్లోనే కోసేసి ఈశాన్య మూలలో అక్కడ ఆ కోడి నెత్తురుతో ఒక మూడు పిడికిళ్ళ అన్నం తడిపి ఆ అన్నాన్ని ఒక నల్లటి గుడ్డలో కట్టి కొన్ని పల్లేరుగాయలు, నవధాన్యాలు, తర్వాత ఆ పసుపు కుంకుమని కలిపి దానితో పాటు కొన్ని తమలపాకులు వీటిని కలిపేసి కొంత స్ఫటిక ఇవన్నీ కలిపి దాని అమావాస్య రోజున రాత్రిపూట తొమ్మిదిన్నర సమయం తర్వాత మీ ఇంటి గుమ్మానికే కరెక్ట్గా ఆ గుమ్మానికి మూడు రోజుల పాటు ఉండేలాగా గుమ్మాన్ని కట్టి మూడో రోజు తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా పారుతున్న నీళ్ళల్లో ఆ ముడుపుని విడిచిపెట్టి వచ్చేస్తే దేంట్లో ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ ఏదైతే పాజిటివ్ వైబ్రేషన్స్ ఈ కుటుంబంలో తిరుగుతున్న ఏవైతే ఉంటాయో ఆ కూడు కాసించి, ఆ నెత్తురు కాసించి, దాని మీద ఉన్న పదార్థాలు కాసించి వాటి ద్వారా అవి గంగలో ప్రవహించిపోయేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇక మీరు ఇటువంటి వాటి గురించి ఇంతకుముందు కొన్ని చేసినా, కొన్ని ప్రక్రియలు చేసినా, కొన్నిటికి ఉపయోగం లేకోకుండా బాధపడుతూ ఇబ్బంది పడుతున్న ప్రయత్నాలు ఏదైనా జరుగుతూ ఉన్నా కానీ ఇంతకుముందు ఇలాంటి చిన్న చిన్న చేసిన సరైనటువంటి సత్ఫలితాలు లేకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని కన్సిడర్ చేసినట్టయితే నూటికి నూరు శాతం మీ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేసే దారి తప్పకుండా మేము చేస్తాము. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.